Harom Hara Trailer మటుకు చంపేశారు మీరు.
Yeah! Thank you so much.
And ఒక ఫెబ్లో అనుకుంటా Harom Hara title song release అయింది.
Title song yes.
మంచి రెస్పాన్స్ వచ్చింది కదా, Super response.
Super response అండి.
మీరు ఎలా ఫీల్ అయ్యారంటే యాజ్ ఏ డైరెక్టర్గా మొత్తం అంతా మూవీని చాలా వరకు ఆ సాంగ్లో చూపించారు.
హ్మ్.
సో ఎలా అనిపించింది మీకు ఫస్ట్ సాంగ్ చూసినప్పుడు? యాజ్ ఏ కామన్ ఆడియన్గా మాకు ఎలా ఉంటుందంటే అబ్బా ఏముంది సాంగ్ అన్నట్లు ఉంటుంది ఫీల్.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే యాజ్ ఏ డైరెక్టర్గా మీరు డైరెక్ట్ చేసిన సాంగ్ మీరు చూస్తే మీకు ఎలా అనిపించింది?
అంటే ఆహ్, ఓ స్పెషల్ అట్లా ఏమి ఉండదండి. ఎందుకంటే నా మైండ్‌లో ఉన్నదే వస్తదక్కడ. ఆహ్, సో, ఆహ్, కానీ నాకు ఆ మ్యూజిక్ చాలా ఇష్టం బేసిక్‌గా. నాకు ఆ జానరా మ్యూజిక్ చాలా ఇష్టం.
ఓకే.
సో, ఈ సాంగ్ కంపోజ్ చేస్తున్నప్పుడే I fell in love with track అనమాట. సో, ఇది త్వరగా రిలీజ్ చే డిస్కషన్స్ ఉంటాయి, లైక్ టీమ్ డిస్కషన్స్. ఏ పాట ఫస్ట్ రిలీజ్ చేద్దాం, నేను hundred percent Harom Hara title song release చేయాలని నాకు ఇష్టమైన పాట అది.
యా,
సో, చాలా బాగుంటుంది మ్యూజిక్ అంటే, బట్ అందులో నాకు ఈ సాంగ్ వెరీ స్పెషల్.
అంటే ఎన్ని సాంగ్స్ ఉన్నాయి మూవీలో మొత్తం?
చెప్తే నమ్మరు, చాలా ఉన్నాయి.
అంటే మేము నమ్ముతాము, ఒకసారి చెప్పండి.
సో, అంటే ఇది బ్యాక్గ్రౌండ్ స్కోర్లో కూడా చాలా పాటలు వస్తాయండి సినిమాలో. అలా కంపేర్ చేస్తే మీకు ఒక నైన్ ఉంటాయి ఇందులో.
ఓకే, నైన్ సాంగ్సా?
Yeah!
అంటే మూవీ రన్ అవుతూ ఉన్నప్పుడు సాంగ్స్ వస్తూ ఉంటాయా?
Yes yes yes.
Okay, but లిరికల్గా కూడా Harom Hara సాంగ్ చాలా బాగుంది.
Thank you so much.
Like అంటే మీరు లిరికల్గా కూడా అంటే యాజ్ ఏ ఒక డైరెక్టర్ ఒక లిరిక్ రైటర్తో సాంగ్ రాయించేటప్పుడు దగ్గరుండి ఏమైనా చెప్తూ ఉంటారా సజెషన్స్?
నేను ఎలా అనుకుంటున్నానో మాత్రం ఖచ్చితంగా చెప్పాలండి. ఏమనుకుంటున్నామో చెప్పాలి, ఏం చెప్పాలనుకుంటున్నామో చెప్పాలి. నేను ఇప్పుడు అందులో హీరోయిన్ విషయం కూడా వస్తుంది అనమాట. సో, ఆ వరల్డ్లో నేను ఏం చూపించాలనుకుంటున్నాను, ఆ ఊర్లో ఏమున్నాయి, సో ఈయన రావడం వల్ల ఆ ఊర్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వచ్చిన జిస్ట్ అనేది ఆ లిరిక్స్ ద్వారా నేను చెప్పాలనుకుంటున్నాను.
ఓకే,
నువ్వు అందుకనే నువ్వు తాకిన అడుగు అలమలం, అలమలం అంటే శుభం.
యా, అలమలం.
సో అలా సో ఇలాంటివి ఆయన రాకతో
బా ఏం వర్డ్స్ ఉన్నాయి సార్. నువ్వు తాకిన అడుగు అలమలం, అబ్బబ్బబ్బా.
అడుగు ఎస్
అది ఒక సూర్యకాంతం గారు ఒక డైలాగ్ ఎక్స్ కదా, మాయాబజార్ మూవీలో అనుకుంటా.
అవునవునవును అవునవును మాయాబజార్ మూవీలో. అంటే అది క్రెడిట్ గోస్ టు కళ్యాణ్ చక్రవర్తి గారు. లిరిక్ రైటర్గా మే మేము బేసిక్గా కలిసిన ఫస్ట్ టైమే ట్యూన్ వెరీ వెరీ టఫ్ అండి.
ఓకే.
సో టఫ్గా ఉన్న ట్యూన్ని ఇప్పుడు స్టార్టింగ్లో ఒక ఫస్ట్ ఏదైతే లైన్ ఉంటుందో అక్కడ చెప్పేస్తుంది ఒక లిరిక్ రైటర్ తాలూకు అవగాహన, ఈ నేను చెప్పి ఏం చెప్పాను తనకేం అర్థమైంది అని. సో అది చెప్తున్నప్పుడే ఆయన ఫస్ట్ చెప్పేశాడు. ఇప్పుడు మామూలు లిరిక్ ట్యూ ట్యూన్ ఎలా ఉంటుంది, తనననే తనననే అలా ఉంటుంది. బేసిక్గా అప్పుడు ఆయన ఎడారికే పయనమై అని చెప్పినప్పుడు నాకు రైట్ అంటే అక్కడున్న ఒక సిచ్యువేషన్ని చాలా సింప్లిఫై చేసి ఒక మాటలో చెప్పేశాడు ఆయన. ఆ తర్వాత ఒక చిన్న చిన్న కరెక్షన్స్తో ఒక టూ సిట్టింగ్స్ అండి, అంతే అంతే.
ఓకే.
యా, పెద్దగా
బేసిక్గా కళ్యాణ్ చక్రవర్తి గారు అంటే ఆయన గురించి చెప్పే పని లేదు, చాలా స్పీడ్ ప్లస్ చాలా పర్టికులర్గా కొన్ని అర్థం కాని వర్డ్స్ కూడా అందరికీ అర్థమయ్యేలాగా రాస్తారనమాట ఆయన.
చాలా స్పీడ్గా రాశారు ఆయన. చెప్ అవునవునవును. నాకు ఒక పిచ్చి ఉంటుంది, నా మ్యూజిక్ డైరెక్టర్కి నాకు నాకు మామూలుగా ట్యూన్స్ కొన్ని కష్టంగా ఉంటే ఆ తత్కారం ఫిట్ అవ్వట్లేదని చెప్పేసి చిన్న చేంజ్ చేసుకోండి అని చెప్తుంటారు లిరిక్ రైటర్.
ఓకే. ఓకే.
అడిగే అలా అలా అడిగే వ్యక్తి కూడా కాదు కళ్యాణ్ గారు.
హ్మ్.
ఎంత కష్టంగా ఉంటే అదే కదా ఛాలెంజింగ్ అనిపిస్తుంటుంది ఆయనకి. సో ఇందులో ఉన్న పదాలన్నీ కూడా ట్యూన్ మేము జస్ట్ ఏమనుకున్నామో సౌండ్ ఇప్పుడు మీరు విన్నది అదే.
హ్మ్.
మామూలుగా నాకు అంతకుముందు డిస్కషన్స్లో చాలామంది నేను ఫేస్ చేసింది ఏంటంటే, ఇది కష్టంగా ఉందండి కొంచెం ఎక్కడైనా అడ్జస్ట్ చేయగలరా ట్యూన్ అంటే నేను అసలు ఒప్పుకోను. నాకు sound is very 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 important నాకు.
హ్మ్.
సో నాకు మ్యూజిక్ డైరెక్టర్ కాంప్రమైజ్ అయినా నేను కాంప్రమైజ్ అవ్వలేను. బట్ మా మ్యూజిక్ డైరెక్టర్ అసలు అవ్వడు, చైతు అస్సలు అవ్వడు.
<chuckles> ఓకే.
సో అందుకని ఆ పాట అంత బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది. యాక్చువల్‌గా మేము ఆ సాంగ్‌తో లవ్‌లో పడిపోయాం అందరం గూడా.
Thank you, thank you so much.
<chuckles> And sir next movie గురించి మాట్లాడదాం. జనరల్‌గా Harom Hara అనేది కంప్లీట్‌గా ఒక మాసివ్ ఎంటర్‌టైన్‌మెంట్ అనుకోవచ్చు. కానీ Sudheer Babu గారితో ఎలా మాసివ్ ఎంటర్‌టైన్‌మెంట్ మీరు ప్లాన్ చేశారు? Because ఇంతకుముందు Sudheer Babu గారు అనగానే మాకు గుర్తొచ్చే మూవీస్ ఏంటంటే 'ప్రేమ కథా చిత్రం' అండ్ 'సమ్మోహనం'. ఇలాంటి మూవీస్ చూసినప్పుడు ఏంటంటే Sudheer Babu గారిని ఒక సాఫ్ట్ రోల్‌లో మేము చూస్తాం. ఎందుకంటే డైరెక్టర్స్ అలా ప్రెజెంట్ చేశారు. మొన్న వచ్చిన వి మూవీ అంటే అది కొంచెం ఓకే. ఆహ్, పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అయినప్పటికీ కూడా బట్ అందులో కొంచెం కొంచెం అలా అలా ఉంటది. బట్ అసలు ఇందులో ఏదో ఒక 'పుష్ప', ఒక 'రంగస్థలం' ఈ రేంజ్‌లో మీరు Sudheer Babu గారిని ప్రెజెంట్ చేశారు.
అంటే నేను ఒక ఆర్టిస్ట్ తాలూకు పొటెన్షియాలిటీ ఆ సినిమా కథలో కాకుండా ఆయన పర్ఫార్మెన్స్లో వెతకడం నాకు అలవాటు.
ఓకే.
సో ఆయన కెపాసిటీ అంటూ ఇంకా ఎవరు సరిగ్గా చూడలేదని నాకు అనిపించింది. అంటే నేను చాలాసార్లు చాలామంది డైరెక్టర్లు కూడా చెప్పారు స్టేజ్ మీద సుధీర్ గారి గురించి.
హ్మ్.
అంటే ఆయనకున్న ఆయనకున్న స్థాయి తగ్గట్టు సినిమాలు రావట్లేదు. అంటే it's very good performer.
హ్మ్.
అంటే మాకు మేము మాకు సెట్లో అయితే ఆయన పర్ఫామ్ చేస్తుంటే అలా సైలెంట్ చెప్పక్కర్లేదు, అందరూ సైలెంట్ చూస్తుంటారు, అంత మంచి పర్ఫార్మర్ అయినా.
హ్మ్.
సో ఇది నేను ముందే ఎక్స్పెక్ట్ చేశాను. ఈయనలో ఒక స్వాగ్ ఉంటుంది, సుధీర్ గారిలో ఒక స్వాగ్ ఉంటుంది, దాన్ని ఎవరు కరెక్ట్గా ఎక్స్ప్లోర్ చేయలేదు.
హ్మ్.
అండ్ నేనేమనుకున్నానంటే ఓకే that's my privilege, నేను ఫస్ట్ టైం నేను క్రాక్ చేయగలిగాను. అండ్ ఇప్పుడు చూడండి, after Harom Hara the new age commercial directors ఎవరైతే ఉన్నారో వాళ్ళని సుధీర్ గారి కోసం కథలు రాస్తారు.
హ్మ్. ఓహ్! అవును. ఎవ్వరికి ఇంతమంది ఇండస్ట్రీలో ఆల్‌మోస్ట్ సుధీర్ గారు వచ్చేసేసి నియర్లీ ఒక థర్టీన్ ఇయర్స్ అవుతుంది.
Twelve eleven years something. Yeah yeah
yeah! అంటే 'ఏమాయ చేసావేలే' ఒక బ్రదర్ క్యారెక్టర్.
అది అది అసలు అది కన్సిడర్ చేయకూడదేమో.
ఆహ్, బట్ 'ప్రేమ కథ చిత్రం' నుంచి తీసుకున్నా గాని నియర్లీ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది.
యా
బట్ ఇంతవరకు చూడని ఏ డైరెక్టర్ I mean A director చూడనిది మీరెలా చూసారు? లైక్ అంటే సుధీర్ గారిలో ఈ యాంగిల్ కూడా ఉంటుంది అని చెప్పేసేసి.
ఆర్టిస్ట్ అనే అతను ఆర్టిస్ట్ అండి ఎనీ టైం.
హ్మ్.
సో అది పర్ఫార్మెన్స్ వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఒక క్యారెక్టర్ ఎప్పుడు డెవలప్ అవుతుంది అంటే, నా కథలో క్యారెక్టర్స్ ఎప్పుడు కూడా రాగానే ఇగో మా వాడు వీరుడు సురుడు అలా చెప్పను నేను. సో కథతో పాటు ఆ క్యారెక్టర్ కూడా గ్రో అవుతుంది. అది బిలీవబుల్గానే ఎప్పుడు అనిపిస్తుంది అంటే ఆ క్యారెక్టర్ని ఆయన అంత బాగా ఓన్ చేసుకొని దాన్ని పర్ఫామ్ చేసినప్పుడు. సో ఇన్ ఆ కేసులో చూస్తే మరి సుధీర్ గారు the one of the finest performance ఇచ్చారు ఇందులో.
హ్మ్.
ఇది ఇస్తారని నమ్మకం నాకు ఆల్రెడీ చాలా ముందు నుంచి ఉంది. అందుకని నేను ఆయన దగ్గరికి వెళ్ళాను, సుధీర్ గారి దగ్గరికి.
ఓకే.
హ్మ్.
కానీ మీకు అనిపించిందా డెఫినెట్గా సుధీర్ గారు ఈ పాత్రకు న్యాయం చేస్తారు అని చెప్పి?
ఆయన కోసమే రాశాను కదా! So obviously.
But అంటే ఇండస్ట్రీలో ఎంతమంది హీరోస్ ఉన్నప్పటికీ కూడా ఈ క్యారెక్టర్ కోసం మీరు సుధీర్ గారిని చూస్ చేసుకోవడానికి ఏదైనా పర్టికులర్ రీజన్ ఉందా?
ఎవరు వెతకని డైమండ్ నేను వెతికానండి అంతే.
ఓ, <laughs> చాలా సింపుల్గా చెప్పారుగా.
ఆ! అంతే.
బట్ ఇప్పుడు సుధీర్ గారి గురించి కాదు, మీ గురించి ఒక విషయం అడుగుతాను.
హ్మ్.
సెహరీ మూవీ మీది చాలా మంచి, అంటే సైలెంట్గా మంచి పేరు వచ్చిన మూవీ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూపర్ హిట్ అని అయితే చెప్పలేను, బట్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును.
ఈవెన్ ఓటీటీలో కూడా చాలా మంది సెహరీ మూవీకి బాగా కనెక్ట్ అయ్యారు.
అదే.
సెహరీ మూవీ అనేది ఒక క్యూట్ లవ్ స్టోరీ.
హ్మ్.
అలాంటి లవ్ స్టోరీ తీసింది మీరు కంప్లీట్గా ఇలా మాసివ్ ఎంటర్టైన్మెంట్లోకి మళ్ళీ, అంటే ఒక డైరెక్టర్లో ఎన్ని యాంగిల్స్ అయినా ఉంటాయి అనుకోవచ్చు, but compare to that movie what?
ఆ! ఆ! లేదండి. ఒక కోర్ ఉంటది డెఫినిట్‌గా. ఒక డైరెక్టర్‌కి, ఒక రైటర్‌కి ఒక కోర్ ఆహ్, ఎమోషన్ గాని ఆహ్, ఒక టేస్ట్ అనేది ఉంటది. Sehari is not mine. So డెఫినిట్‌గా నాది కాదు. సెహరీ చేయాల్సొచ్చింది.
అవునా?
యాహ్! సో నాకు అంటే ఇస్ ఇప్పుడు ఇప్పుడు ఈ స్టేట్మెంట్ ఇస్తే మళ్ళీ ఆహ్, మేబీ ట్రోల్స్ అవుతదని.
<laughs> అలా ఏం లేదు.
బట్ బట్ నాకు I hate love stories.
You hate love స్టోరీసా?
Ah, yeah!
అంటే ఇన్ మళ్ళీ ఇన్ ఫ్యూచర్ మీరు తీ లవ్ స్టోరీస్ తీరా?
ఆహ్, I don't think so అండి.
మరి ఈ మూవీలో లవ్ స్టోరీ ఏం లేదా?
ఉంటదండి. అంటే నా kind of love is different. It's matured love story.
okay.
It's beautiful bonding between Devi and Subrahmanyam in Harom Hara.
Okay.
ఆహ్, yeah! నాకు సంబంధించినంత వరకు లవ్ అనేది చాలా ఆహ్, వేరే స్టేట్‌లో ఉంటది.
హ్మ్.
ఆహ్, అంటే టు బి ఫ్రాంక్ నేను చెప్తున్నా, నాకు ఆహ్, యాస్ ఎ పర్సన్ ఆహ్, మనం గ్రో అప్ అయిన విధానం కావచ్చు, ఏదైనా కావచ్చు.
హ్మ్.
ఆహ్, నాకు ఏంటంటే ఒక పది మందికి ఏదైనా అన్యాయం జరిగితే అప్పుడు నేను ఎమోషనల్ ఫీల్ అవుతా. ఏదో ఒక అమ్మాయిని తిడితే కాదు. సో ఇప్పుడు లవ్ స్టోరీలు వస్తే ఏమవుద్ది అంటే అమ్మాయి ఏదో అనిందని చెప్పి ఇతను ఏడవడం, ఇవన్నీ నాకు it's sensible emotions, but still I'm not the guy.
హ్మ్.
<chuckles>